నమస్తే, welcome to T V forty nine News. Doctor B R Ambedkar Konaseema జిల్లా alamuru మండలం నర్సిపూడిలో నూతనంగా నిర్మించిన కోదండ రామాలయంలో శనివారం నూతన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆలయ శిఖర కలశ స్థాపన, హోమాలు, మంత్రోచ్చరణల మధ్య సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం కళావాహన, గోదర్శనం వంటి వైదిక కార్యక్రమాలు జరిగాయి. ఆలయ ప్రాంగణంలో పూర్ణకుంభం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. అనంతరం భక్తజన సందోహం మధ్య సీతారామ కళ్యాణం కనుల పండుగ జరిగింది. పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులకు ఆలయ నిర్వాహకులు తీర్థ అన్న ప్రసాదాలను అందజేశారు. స్వామివారిని తెదేపా యువ నాయకుడు బండారు సంజీవ్, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ తదితరులు స్వామివారిని దర్శించుకుని ఆహ్వాన కమిటీ చైర్మన్ దూనే స్వామినాయుడుతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. సాయంకాలం కేరళ డప్పు వాయిద్యాలతో నిర్వహించిన కళ్యాణ మూర్తులు ఊరేగింపులో అధిక సంఖ్యలో మహిళలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
ఏకం పరమరుచగతం దేవదేవ ప్రసన్నం షండాదండాఢ్యగండో గసతిమసతజలాల్లాల్లమత్తాళిజాలము శ్రీమంతం విఘ్నరాజము సకల సుఖకరం శ్రీగణేశం నమామి.
ప్రయాణించిన ఈ ఆలయ కమిటీ మెంబర్స్కి, మా గ్రామ నాయకులకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే alamuru మండలం కానీ, నర్సిపూడి గ్రామం కానీ, మా మాకు కానీ, మా నాన్నగారు బండారు సత్యానందరావు గారు కానీ ప్రత్యేకమైన ప్రేమానురాగాలు ఉంటాయి. అదేవిధంగా ఇందాక గురువు గారు పంతులు గారు చెప్పినట్టు శ్రీ రాముడు విగ్రహాలు అనేక చోట్ల నాన్నగారు ప్రతిష్ఠ చేయడం, ఆ ఆలయాలు రూపురేఖలు చాలా అందంగా అతి త్వరలో ఈ టెంపుల్స్ కంప్లీట్ అవ్వడం ఒక ప్రత్యేకంగా ఒక చారిత్రాత్మకంగా నాన్నగారు కానీ ఏదైతే అభివృద్ధి చెందుతుందో దానికి పూర్తి సహకారాలు నాన్నగారు కానీ, ఓ పక్కన ఆయనకి తోడుగా పనిచేస్తున్న నేను కానీ మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, యువతను ఆదుకోవడానికి అనేక రకాలుగా టెంపుల్స్ని చేయడం, రక్షణ కల్పించడానికి ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీరాముడి రక్ష కలిగి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గజాననం భూతగణాది సేవితం కపిత్తజంబో ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారిణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం నారేర్షాపాపరాధ ఏన సపత్నాపతే భవన ఇంద్రాగ్నిభ్యాపవదాద ఏతాన వసవో రుద్రాదిత్యా పరస్పృశం మాగ్రం చేర్తారమధిరాజమక్రమ సర్వాంశమింద్ర మమత హవామఘేయో గోజుద్ధనజుధ స్వజుద్య యమన్నో యజ్ఞం విహవే జగస్వాస్య కర్మ హరి.